మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట తలమల్ల గ్రామంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో తలమల్ల గ్రామంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. యూత్ కాంగ్రెస్ నాయకులు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. కాంగ్రెస్ నాయకులు గిరిజనుల మధ్య కూర్చొని కాంగ్రెస్ నాయకులు భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు అనిల్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ నరేష్, మండల అధ్యక్షులు పింగిలి రమేష్, ఆర్డీఏ నెంబర్ అంతా శ్రీనివాస్, సుమన్, చిన్న వెంకటేశన్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు ఇలా ఘనంగా ఈ గిరిజన ప్రాంతంలో జరుపుకోవడం ఎంతో సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే భారతదేశానికి ఇలా ఎనలేని సేవ చేసినటువంటి గాంధీ గారి కుటుంబం, అటు ఇందిరాగాంధీ అయితేనేమి, రాజీవ్ గాంధీ అయితేనేమి, వీరంతా వాళ్ళ ప్రాణాలు భారతదేశానికి అర్పించినటువంటి మహానుభావులు. వారి వారసులైనటువంటి రాహుల్ గాంధీ గారు ఈరోజు భారతదేశం సుభిక్షంగా ఉండాలి, అన్ని మతాలకు, అన్ని కులాలకు, అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలన్న ఆలోచనతో భారత్ జోడో యాత్ర చేపట్టి పాదయాత్ర ద్వారా అన్ని ప్రాంతాలను చుట్టుముట్టినటువంటి యువకుడు, యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు రాబోయే రోజుల్లో భారత ప్రధానమంత్రిగా అయ్యే అవకాశాలు ఉన్నటువంటి గొప్ప వ్యక్తి కాబట్టి అతని జన్మదిన వేడుకలను ఇలా మా కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకత్వంలో, మండల నాయకత్వంలో, యువజన నాయకత్వంలో ఇలా పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా అన్ని రకాల
కడుపు నిండా రోజు వారు తినే సన్న బియ్యం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి బియ్యాన్ని మేము ఇక్కడ అనడం జరిగింది. అమ్మా, ఈ బియ్యం ఇంత మంచిగా ఉన్నాయి, ఈ బియ్యం మనం తినాలి, ఈ బియ్యాన్ని మనము ఎలాంటి దారులకు డాలర్లకు అమ్మకూడదు, డాలర్లకు అమ్మకూడదు. ప్రభుత్వం మంచి పథకాన్ని ఏర్పాటు చేసింది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు రాబోయే రోజులలో భారతదేశ ప్రధానమంత్రి కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ముఖ్యంగా నేను కూడా యూత్ కాంగ్రెస్ నాయ యూత్ కాంగ్రెస్ నుంచే నేను ఇలా జిల్లా ఆర్టీఐ నెంబర్ అవడం జరిగింది. ఇలా యూత్ కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యం, యూత్ కాంగ్రెస్ జిల్లా ఆధ్వర్యంలో, అదేవిధంగా మండల యూత్ కాంగ్రెస్ లక్షెట్టిపేట నుంచి ఇంత గొప్ప కార్యక్రమాలు చేపట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్, జై రాహుల్ గాంధీ.